పరమ పవిత్రమైనటువంటి భీష్మేకాదశిని పురస్కరించుకుని ఇప్పుడు మీకు రామేశ్వర లింగాన్ని గురించి ఒక్క నాలుగు మాటలు చెప్పే ప్రయత్నం చేస్తాను రామేశ్వరలింగం చాలా గొప్ప లింగం రావణాసురుడున్నాడే రావణాసుర సంహారమంత తేలికైనటువంటి కార్యం కాదు దీనికి ఎవరి అనుగ్రహం కావాలి పరమ మంగళప్రదుడైనటువంటి శంకరుడి యొక్క అనుగ్రహం కావాలి శంభుడి యొక్క అనుగ్రహం కావాలి అన్నిటిని మించి రామచంద్రమూర్తి ఏ పరిస్థితులలో లంకా పట్టణానికి వెళుతున్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి చాలా జాగ్రత్తగా తన భార్య నెత్తుకుపోయిన వాడు పది నెలల నుంచి అక్కడ ఉద్యానవనంలో పెట్టి ఉంచాడు పది నెలల నుంచి వాడేం మాట్లాడుతున్నాడు నువ్వు నా పాంపు చేరు అని మాట్లాడుతున్నాడు ఎవరామే అయో నిజ ఈయన ఎవరు పరమక్షత్రియుడు పైగా రాజకుమారుడు చేతియందు కోదండమున్నవాడు ఎందరినో రక్షించినవాడు తన భార్యయే పది నెలల నుంచి అవమానాల పాలైంది ఇప్పుడొక్కసారి లంకా పట్టణంలోకి వెళ్లగానే అసలా లంక వంక అలా చూడగానే నిజంగా రామచంద్రమూర్తిలోనే ఒక్కసారి ఆగ్రహం పెళ్ళుబుకిపోతే ఈ నీచుడే తెచ్చిన భార్యని దాచినవాడన్న భావన కలిగిందా ఒక్కసారి అదుపాయన కాని తప్పాడా ఆయన వేసేటటువంటి బాణ పరంపరలకు లోకమంతా లయమైపోతుంది కదండి ఎందుకని ఒక్కసారి క్రోధం ఆవిర్భవించిన తర్వాత ఇంకెవరు ఆపలేరు అందున రామచంద్రమూర్తి ఆయన పరాక్రమం ముందు నిలబడమే ఎవరైనా కాబట్టి మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు ఆ బాణ వసుధాదిపుడేశరంపరలకి ఈ సమస్త లోకములు కాలిపోతాయి రా జాగ్రత్త అని చెప్పారు హనుమ అటువంటి రామచంద్రమూర్తి వెళ్లి యుద్ధ భూమిలో నిలబడితే ఇది జ్ఞాపకానికొస్తే ఎంత ప్రమాదం వాటిల్లుతుంది అందులో ఒకసారి విభీషణుడు వచ్చి ఆశ్రయించాడు అదే లంక నుంచి వచ్చాడు ఆశ్రయించకపోయినా ఇంకా రాముడి మీద భక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండిపోయారేమో తనే బాణప్రయాదం చేసేస్తే శిశువులు పోతారు పెద్దలు పోతారు స్త్రీలు పోతారు వృద్ధులు పోతారు సమస్తము నశించిపోతుంది ఆ తర్వాత అయ్యయ్యో నేను క్రోధము చేత ఇంతమందిని కొట్టేశాను అని బాధపడవలసిన రోజు రామచంద్రమూర్తి జీవితంలో మిగిలితే రామో విగ్రహవాం ధర్మ రాముడే ధర్మం తప్పిపోతే కాగలిగిన వాడెవరిహ అప్పుడు ఇంక లోకానికి నడుగుని నేర్పినటువంటి అవతారం ఎలా వస్తుంది ఈశ్వర లంకా పట్టణమునందు ప్రవేశించి రావణుడే తలలతో నా కంటపడినా ధర్మము తప్పనంత సంయమనతో సంయమనముతో కూడినటువంటి బుద్ధి నా ఎందు ప్రచోదన రూపమైన యుద్ధము జరుగుగాక రాముడు ఎన్నడూ ధర్మం తప్పలేదు యుద్ధంలో కూడా అంతటి మహాత్ముడని యుద్ధకాండ యుద్ధకాండంతా నా ధర్మాన్ని ఆవిష్కరించాలి కనుక కదండి మహానుభావుడు అన్ని కష్టాలు పడ్డాడు యుద్ధంలో లేకపోతే రాముడా అన్ని కష్టాలు పడవలసినటువంటి వాడు అందుకని ఇప్పుడు శం అటువంటి మంచి భావముల కొరకు దేన్ని అర్చన చేశాడు శంభులింగాన్ని ఆరాధన చేశాడు ఒక శివలింగాన్ని అక్కడ పెట్టి దాన్ని ఆరాధన చేసి లేచి దాని ముందు నాట్యం చేశాట అంటే రామచంద్రమూర్తికి ఎన్ని విద్యలు వచ్చో అన్ని విద్యలతో శంకరుణ్ణి ప్రీతి చెందేటట్టుగా ప్రవర్తించాడు తనకి ఏ విభూతి ఉంటే ఆ విభూతిని ఈశ్వర ప్రసాదం కొరకు వినియోగించుట మీరు చూడండి లోకమునందు అనేక విభూతులు ఉంటాయి కాయిక వాచిక మానసిక ధన ఇలాగా కాయిక ఒకరికి బలం ఉంటుంది బలం ఉన్నవాడు ఏం చేయాలి కనీసంలో కనీసం ఎప్పుడో ఒక్కసారి అందరూ కలిసి ఒక దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో శుభ్రంగా తుడిచేసి నాలుగు మొక్కలేసి నీళ్లు పోసి ఒక వారం రోజులు భక్తులందరూ కలిసి ఒక సత్సంగ సభ్యులు ఒక దేవాలయాన్ని దిద్దుబాటు చేసి అందంగా తీర్చిదిద్దడానికి కాయిక సేవ చేశారనుకోండి అప్పుడు మీ శరీరంలో ఉన్న బలం దేనికి ఉపయోగపడింది ఈశ్వర సేవకు ఉపయోగపడింది మానసిక ధ్యానమునందు మంచి భావములతో ఈశ్వరుని దర్శించుట కాదు మూడవది కాయిక వాచిక ఈశ్వరుడు నీకు నోరిచ్చాడు ఆ నోటితో ఈశ్వర నామములను చెప్పు ఎందుకని నామాలు వచ్చాయి లోకంలో ఈ నామములను చెప్పడం చేత మీరు చేసిన పాపాలు పోతుంటాయి తెలియక ఏవో లొల్లి ప్రసంగాలు చేసేస్తుంటారు మళ్లీ కాసేపు నామం చెప్తే ఈ పాపం పోతుంటుంది కాబట్టి నామము చెప్పుట ఒకరికి ఐశ్వర్యం ఉంటుంది వారు ఒక దేవాలయానికి ఏదో ఉపకారం చేస్తారు ఇక్కడ కొంతమంది ఐశ్వర్యవంతులు ఈ దేవాలయ నిర్మాణం చేశారు రెడ్డి గారు రోజు వచ్చి కూర్చుంటుంటారు కదా ఈ ఆలయ నిర్మాణం చేసి ఇంత పెద్ద విశాలమైన ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి ఇంత చక్కటి గుడిని వాళ్ళు కట్టబట్టి ఇప్పుడు ఏమవుతోంది మనందరం రోజు వచ్చి కూర్చుని చక్కగా ఇక్కడ ఏదో పురాణం ఓ నలభై రోజులో ముప్పై రోజులో చెప్పుకోగలుగుతున్నాం ఇప్పుడు ధన సంపత్తి దేనికి ఉపయోగపడింది ఈశ్వరార్చనకు ఉపయోగపడింది కాబట్టి మీకు ఏది ఉందో దాన్ని ఈశ్వరార్చన ఎందు వినియోగిస్తారు ఇప్పుడు రామచంద్రమూర్తికి అనేక కళలు వచ్చు ఆయనకి నాట్యం వచ్చు ఆయన ఏం చేశారు నృత్యం దర్శయామి అని పరమశివుడి ముందు నాట్యం చేశారు గీతం శ్రావయామి శంకరుడి ముందు ఒక పాట పాడారు ఒక్కసారి శంఖాన్ని పట్టుకుని ఊదారు రావణాసురుడి భక్తికి రామచంద్రమూర్తి భక్తికి ఎంత తేడాయో చూడండి ఆయన అన్నారు స్వామి శంభో మహాదేవాదా భక్తవత్సలాం శరణాపన్నం తద్భక్తం దీనమానసం ఈశ్వర నేను నీ భక్తుణ్ణి దీనుణ్ణి ఎందుచేత ఎప్పుడైనా లోపల నుంచి కోటం బయటికి రావచ్చు రాహ్యమునందు అంత సైన్యాన్ని చీల్చి చెండాలి అంత పరాక్రమవంతుడైన రావణాసురుణ్ణి నేను నిగ్రహించాలి మీరు శివుడు మీరు మంగళప్రదుడు మీరు నన్ను ఆశీర్వదించాలి మీరు నాకు జయం ఇవ్వాలి కాబట్టి శంకర నన్ను అనుగ్రహించండి అన్నారు అనేసరికి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు ఆయనకి ప్రత్యక్షమై ఆయన చేత పూజలు అందుకని ఎరిమీరగ నీవు సతతము నిలువు మహేష రమనాథలింగం నీవు ఇక్కడనే వశించు ఇక్కడ వసించినటువంటి నిన్ను రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడిన లింగము అనబడేటటువంటి పేరుతో లోకమంతా నిన్ను ఆరాధన చేస్తుంది అంటే శంకరుడు అన్నాడు ఆయనే కదండి ఆయన వాక్యమే కదండి మరి నాగనాథలింగ ఇప్పుడే కదా మీరు విన్నారు ఆ లింగంలో ఆ నీ మదవాళ్ళు అణిగిపోతుందని శాపవాక్కు ప్రయోగించిన వాడు ఆయనే కదా ఆయనే ఈయనగా విడుతున్నాడు ఇప్పుడు శివస్య హృదయం విష్ణు విష్ణు హృదయం శివ కాబట్టి ఇప్పుడు వెడుతున్న వాడికి పరమశివుని ఆశీర్వచనం కలిగింది ఏమని నీవు జయమును పొందుతావు వాడేమడిగాడు బలం కావాలన్నాడు ఈయనేమన్నాడు నాకు జయం కావాలన్నాడు ఇది ఈశ్వరానుగ్రహం అది అహంకారంతో కూడిన పూజ వాడు పాడవడానికి పనికొచ్చింది ఇప్పుడు ఆయన రామచంద్రమూర్తి యొక్క కోర్కె మేరకు ఒక శివలింగంగా కూడా ఆవిర్భవించారు తదనంతరమునందు రామచంద్రమూర్తి వెళ్లారు లంకా పట్టణానికి ఆయన్ని సంహరించారు సంహరించిన తరువాత తిరిగి పుష్పక విమానంలో వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నప్పుడు సీతమ్మ తల్లితో కలిసి పుష్పక విమానంలో వెడుతూ వెడుతూ కిందకి చూపించారు సీత నీ కొరకే రావణుడిక్కడ చంపబడ్డాడు నీ కొరకే ఇక్కడ చంపబడ్డాడు సుశవ మాంసపు ముద్దలతో ఉన్న ఈ యుద్ధ భూమి రాక్షసుల యొక్క పీలుగు పెంటలతో ఎందుకు నిండిందో తెలుసా నీ కొరకే క్షాత్రధర్మంతో ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఇంత యుద్ధం చేసి నిన్ను నాదామును చేసుకుని నేను నా యొక్క క్షాత్రధర్మమునందు పొరపాటు లేని వారనయ్యాను ఆయనకి ధర్మం కావాలి అని చెప్తూ సముద్రం మీదకి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట చెప్పారు చూశావా ఇదిగో సేతు అదిగో అక్కడే నాకు మహాదేవుడు కనపడి నన్ను అనుగ్రహించినాడు అని చెప్పారు రామాయణంలో యుద్ధకాండలో ఈ ఆ శ్లోకాల్లో ఈ పాదం ఉంది ఇదే ప్రాంతమునందు నన్ను మహానుభావుడైనటువంటి మహాదేవుడు అనుగ్రహించినాడు మహాదేవుడన్న మాటని పట్టుకుని ఇంకొక భావనతో ఇంకొక భావనతో దాన్ని తీసుకెళ్లేది పరమశివుడు కాదు అని చెప్పకూడదు అది తప్పప్పుడు వ్యాస హృదయం పోతుంది వ్యాసుడు సాక్షాత్ నారాయణుడు ఆయన స్కాంద పురాణంలో చెప్పాడు రామాయణంలో రామచంద్రమూర్తి చెప్పారు శివానుగ్రహములు పొంది రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి అంతటి ధార్మికుడు అవతార ప్రయోజనంలో మనకి నడుబడి నేర్పవలసినటువంటి వాడు ఆయన ఎందుకు శివ పూజ చేయడండి బాధ చేశాడు శంకరానుగ్రహాన్ని పొందాడు పొంది ఆయన మనకి నేర్పాడు నీకు మంగళం కావాలంటే శివలింగార్చన చేయవలేను అని ఆయన నేర్పాడు మనకి కనుక ఇక్కడే నాకు శంకరానుగ్రహం కలిగింది అని చెప్పాడు అయితే ఇక్కడ ఒక పెద్ద ఇబ్బంది సాధారణంగా మీరు నేను వీరికి దిగిపోయాగ కలుగుతారు ఏమంటే మరి సముద్రం దాటే ముందు రామచంద్రమూర్తి పూజ చేసి శివలింగమావిర్భవించిందని ఆవిర్భవించిందని మీరు అంటున్నారు కానీ ఇవాల్టి రోజున మనం రామనాథలింగాన్ని దర్శనం చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళి దర్శనం చేస్తున్నాం అంటే సముద్రంలో కొంత భాగం వెళ్ళిపోయిన తరువాత సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఒక దీవి ఎందుకదా మనం రామేశ్వరం దీవిలో కదా రామచంద్రమూర్తిని పూజ చేస్తున్నాం ఈ లింగము ఆ లింగము ఒక్కట ఒకవేళ అదే ఆ లింగం అనుకోండి రామచంద్రమూర్తికి సాక్షాత్కరించిన శంకర లింగం అనుకోండి అలా అయ్యుంటే మరి రామేశ్వర క్షేత్ర స్థల పురాణమునందు రావణ సంహారం అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చెయ్యడం కోసం హనుమని కాశీ పట్టణానికి పంపించి విశ్వనాథలింగం ఒకటి తీసుకురమ్మంటే హనుమకించ తాలస్యంగా వస్తే సీతాదేవి సైకత లింగాన్ని తయారు చేసిందని రామచంద్రమూర్తి ఆ లింగాన్ని ప్రతిష్ట చేశారని వాళ్ళు రామేశ్వరంలో చెప్తుంటారు పైగా అక్కడ సరస్వతీ బావి సావిత్రీ బావి గాయత్రి బావి నలబావి గంధమాదన బావి ఇన్ని బావులు ఉన్నాయి అసలు ఆ క్షేత్రమే తడిగా ఉంటుంది ఆ గుడెంత ఎంత పెద్ద గుడు ఇన్ని ఉన్నప్పుడు మరి ఈ లింగము అక్కడది క్షేత్ర స్థల పురాణంలో చెప్పినట్టు ఇప్పటి వరకు జ్యోతిర్లింగాలన్నీ స్థల పురాణానికి పురాణానికి సరిపోయాయి కానీ ఇప్పుడు అలా రెండు కలిసే అవకాశం ఉందా ఇంకొకటి ఏదైనా జరిగిందా అంటే ఈ విషయాన్ని మహానుభావుడు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు రామాయణమునందు ధర్మ సూక్ష్మములు అన్న విషయంలో పరిష్కారం చేశారు ఆయన ఒక మాట చెప్పారాయన పురాణంలోంచి ఒక విషయాన్ని ప్రతిపాదన చేస్తూ యత్ర తిరోహిత నేను తిరోహితుడనై ఉంటాను అని శంకరుడు అన్నాడు అంటే అందరికీ నేను కనపడను కనపడకుండా ఉంటాను కాబట్టి కనపడకుండా ఉన్నాడు కాబట్టి రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడి రామచంద్రమూర్తి చేత పూజలందుకున్న శంకరుడు సముద్రమునకు ఈవలి ఒడ్డున సాక్షాత్కరించినాడు అని మీరు ఒక నమస్కారం చేసి ఆ ద్వీపంలోకి వెళితే అక్కడ మాత్రం రామేశ్వరం క్షేత్రం ఉంది ఈ రామేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగం సీతమ్మ తల్లి చేతులతో తీసుకొచ్చినటువంటి పోగు చేయబడినటువంటి మట్టితో ఏర్పడిన శివలింగమేనా అప్పుడది నిజమేనా రామచంద్రమూర్తి అది ప్రతిష్ఠ చేసిన మాట యదార్థమేనా హనుమాంతటి ప్రాజ్ఞుడు శివలింగాన్ని తేవడంలో ముహూర్తానికి ఆలస్యం జరిగిందా అలా ఆయన చేస్తాడా అలా ఎందుకు జరిగింది మీరు ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా అవలోకనం చేయండి అలా కాకపోతే స్థల పురాణం అలా ఉంటుందా రామాయణంలో దీని ప్రస్తావన ఎందుకు లేదు మరి అని మీకు అనుమానం రావచ్చు రామాయణం కావ్యం రామాయణం సూచన చేసి విడిచిపెడుతుంటుంది కొన్ని కొన్ని తప్ప రామాయణం ప్రతిపాదించని విషయములు కొన్ని సత్యములు లోకంలో ఉన్నాయి భద్రాచల క్షేత్రానికి సంబంధించిన విషయం రామాయణంలో లేదు అందుకే కదా ఈ మధ్య ఏ వాల్మీకి వ్రాయని కథగా అని పెట్టారు దాని ముందు ఆయన హృదయం అది వాల్మీకి రామాయణంలో లేనిది కానీ సత్యమైనది అని కాబట్టి సత్యం అనడానికి మీకు ఎవరి మా ఎవరి మాట అయితే మీరు సత్యం అనగలరు వ్యాస హృదయం అయ్యి ఉండాలి అది వ్యాసుడు చెప్పి ఉండాలి వ్యాసుడు చెప్తే దానికి తిరుగులేదు ఇంకెందుకని వ్యాస మాకు పురాణాంతర్గతం వ్యాసుడు పురాణాంతర్గతంగా చెప్తాడు ఇప్పుడు వ్యాసుడు అలా ఎక్కడైనా చెప్పాడా స్కాంద నాగరఖండమునందు రామచంద్రమూర్తి చేత ఈ శివలింగము ఇలా ప్రతిష్ట చెయ్యబడడం యథార్థమే అని స్కాంద నాగరఖండంలో వ్యాస భగవానుడు చెప్పి ఉన్నాడు కాబట్టి అది రామేశ్వరలింగమే ఇప్పుడు ఆ రామేశ్వర క్షేత్రంలోకి మీరు వెడితే అందులో హనుమ ఆలస్యంగా ఎందుకు శివలింగం తేవలసి వచ్చింది బహుశ హనుమ అవతారము కూడా రామచంద్ర పరమశివుని యొక్క అవతారమే శివ శివహాపురాణం చెప్తుంది అందుకే ఆయన కూడా మంగళప్రదు ఎప్పుడు శుభాల్ని చేస్తుంటాడు హనుమ కూడా రాక్షస సంహారమునందు చాలా ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు హనుమ చేతితో కూడా ఒక శివలింగం ప్రతిష్ట అవ్వాలి అని విశ్వనాథుడు భావించి ఉంటాడు అందుచేతనే కించిత్ ఆలస్యమైతే ముహూర్తమైపోతోందని సీతమ్మ ప్రతిష్ఠించాలి తన సంకల్పము ముహూర్తమై హనుమ ప్రతిష్ఠించాలి అందుకని శివ సంకల్పమస్తు ఈశ్వర సంకల్పముగా సీతమ్మ తల్లి ఇలా అంటే ఒక శివ శివలింగం అయింది అంటే జగజ్జనుగా ఆవిడ మీకేం చెప్తోంది మీకెప్పుడు భయం వేసినా ఎక్కడున్నారో అక్కడ ఇలా అంటే చాలు చిన్న శివలింగం వస్తే అది మీకు రక్షణ హేతు ఇప్పుడు దాన్ని రామచంద్రమూర్తి ప్రతిష్ట చేశారు దాన్ని రామనాథలింగము అని పిలుస్తారు రెండవది హనుమ తీసుకొచ్చిన శివలింగాన్ని ప్రతిష్ట చేశారు అది కాశీ నుంచి తెచ్చారు కాబట్టి దాన్ని విశ్వనాథ లింగము అని పిలుస్తారు ఆ బావులలో నుండేటటువంటి నీటి ఎందు ఔషధీ శక్తులు ఉంటాయి అందుకే అక్కడికి వెళితే ఓ ఐదు రూపాయలు పోయినా కకూర్తి పడకూడదు ఇంత యాత్ర చేసిన తర్వాత అయా అన్ని బావుల్లో నీళ్లు పోయడానికి ఎంత ఇవ్వాలండి అని అడుగుతారు అడిగితే ఆయన అంటాడు ఆ మీ అందరి మీకు నీళ్లు పోయడానికి ఏదో అరవై బావులు డెబ్బై బావులో ఉన్నాయండి అరవై బావులు డెబ్బై బావుల్లోనూ కలిపి ఐదు వందలు ఇవ్వండి అంటాడు ఐదు వందలు ఇవ్వమంటే మేము అంత ఇవ్వమయ్యా ఏదో యాభై రూపాయలు ఇస్తాం పోసేయని అనుకున్నాడు పోస్తాడు ఎలా పోస్తాడో తెలుసా అండి మిమ్మల్ని కూడా ఇంకో యాభై మందితో కలుపుతాడు కలిపి గబ్బ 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 నడిచి వెళ్ళిపోతుంటాడు తడిగా ఉంటుంది క్షేత్రం ఏ నూరు దగ్గరికో వెళ్ళో లాగుతాడు లాగి నించోండి అంటాడు ఈ యాభై మందిని కొడతాడు నీటి నీటిదారుతో అది మీ కళ్ళల్లో తగలచ్చు ముక్కులో తగలచ్చు గుండెల మీద తగలచ్చు ప్రతి బావి దగ్గర భయమే ముందున్న వాడికి గట్టిగా తగులుతుంది మధ్యలో ఉన్న వాడికి మేక కాబట్టి ఆయన కొట్టి నీళ్లు పడతాయి అందుకని అక్కడ దాకా వెళ్ళాక కూర్చ పడకుండా అయ్యా చాలా దూరం నుంచి వచ్చాం ఆ నీళ్లు పోసుకోవాలని వచ్చాం ఐదు వందలు ఇవ్వలేను గాని పరమ ప్రీతితో నువ్వు ఇంతమందికి చేయిస్తున్నావు సేవ నువ్వు ఇలా వృద్ధిలోకి నాయనా అనేదో నాలుగు మంచి మాటలు చెప్పి ఒక్క మూడు వందలు పుచ్చుకుని నన్ను కృతార్థుణ్ణి నా జీవితాంతా నిన్ను జ్ఞాపకం పెట్టుకుంటానాయా అన్నారు అనుకోండి నేను అలా చెప్పుకున్నావా స్వానుభావం అని చెప్పు చవటలా చెప్తున్నా అలా చెప్తే ఆయన అన్నాడు ఏ బెంగలేదు నా వెనకాల వచ్చేయండి అన్నాడు వచ్చి ఒక బకెట్టుడు నీళ్లు తోడగానే నా ఎత్తిమించి అభిషేకం చేసేవాడు మిగిలిన వాళ్ళకి బకెట్ వేసుకోట్టేవాడు వాళ్ళందరికీ చిన్న కోపం వచ్చింది కూడా ఈయనకే పోస్తుంటాడు తక్కువలు ఇచ్చినానని కేవలం మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులితురు అని చెప్పుకున్న ఉపన్యాసాలు అందుకు పనికి వచ్చేప్పుడు కాబట్టి రామచంద్రమూర్తి వీడు భవిష్యత్తులో రామాయణం చెప్పుకుంటాడు పాపన్న కింకరుడు నేనంటే ఇష్టం ఉన్నవాడు అనుకున్నాడు శివ మహాపురాణంలోంచి కూడా నాలుగు మాటలు చెప్పుకుంటాడు శివ రూపంలో ఉన్న రాముడు రాముడి రూపంలో ఉన్న శివుడును గ్రహించారు ఇద్దరి కదా చెప్పుకుంటాడు నీళ్లు పోయ్యపోతే అని ఇద్దరి రూపంలో ఒక్కడను అనుగ్రహించాడో అలా నీళ్లు పోయించి నన్ను ధన్యుణ్ణి చేశాడు కనుక అలా పోసుకున్న తడి బట్టలతో బావులన్నీ తిరుగుతుండే అలాగో చిత్రమైన క్షేత్రం అక్కడ సముద్ర స్నానం చేస్తాం అద్భుతమైనటువంటి మూర్తులు ఉంటాయి శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అలా దూరంగా చూస్తూ భవసాగరం నుంచి బయటికెత్తడానికే నేను జగద్గురువుగా వచ్చానన్నట్టుగా నలుగురు శిష్యులతో ఆ పైన కూర్చుని ఉంటారు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి ఆ పైన ఉంటారు ఎప్పుడైనా రామేశ్వర దర్శనం అత్యద్భుతమైనటువంటి దర్శనం కనుక అక్కడ రైల్వే స్టేషన్ లో గొప్పతనం ఏమిటో తెలుసా అండి మీరు రైల్వే స్టేషన్ లో కొంచెం జాగ్రత్తగా విచారణ చేస్తే మీకు చూపిస్తారు రైల్వే స్టేషన్ని కొత్త ప్లాట్ఫామ్ కట్టడం కోసమని తవ్వారు తవ్వితే ఈ స్టేజ్ ఎంత ఉంటుందో అంత పెద్ద దక్షిణామూర్తి దొరికారు అక్కడ ఆ దక్షిణామూర్తిని ఎక్కడా పెట్టకుండా ఇండియన్ రైల్వేస్ వాళ్ళు మాకు దొరికాడు స్వామి అని అక్కడే ఉన్న పెద్ద రాగి చెట్టు కింద పెట్టారు అక్కడే ఉంటాడు మీరు రైల్వే స్టేషన్ లోనే దర్శనం చేసుకోవచ్చు దక్షిణామూర్తిని అంత గొప్ప క్షేత్రం రామేశ్వరం అటువంటి స్థితిలో పెద్దలు అన్నారు అక్కడే శంకరాచార్యులు వారు తీసుకొచ్చినటువంటి శివలింగాల్లో ఒక శివలింగం ఉందండి అది సూర్యోదయం కాకుండా దర్శనం చేయాలి స్ఫటికలింగం ఇంత శివలింగం ఉంటుంది స్ఫటికలింగం తెల్లవారుజామున నాలుగు గంటలకి మీరు దర్శనం చేసుకుని పది రూపాయలు ఐదు రూపాయలు టికెట్ తీసుకుంటారు లోపలికి వెడితే స్ఫటికలింగ దర్శనానికి కూర్చోబెడతారు చాలా చిత్రంగా ఉంటుంది మీరు చూసి తీరాలి శ్రీకాళహస్తిలో ఉంది స్ఫటికలింగం కానీ అక్కడ ఇలాంటి విన్యాసాలు ఉండవు వెనకాల లైట్ ఉంటుంది మనం వాళ్ళకి అన్ని తేలిగ్గా తీసుకుంటారు కదా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు తమిళనాట అందుకని వాళ్ళ స్ఫటికలింగాన్ని తెల్లవారకట్ట తీసుకొచ్చి వేదిక మీద పెడతారు పెట్టి మీరు బాగా గుర్తుపట్టడం కోసమని ఓం నమః అంటారు పువ్వేరు ఓ ఎర్ర పువ్వు తీసుకొచ్చి దాని ముందు పెడతారు మొత్తం శివలింగం ఎరుపు అయిపోతుంది అప్పుడు ఆ పువ్వు తీసేస్తారు తీసేసి మీకు చూపిస్తారు లాగా తెల్లటి లింగం కనపడుతుంది అప్పుడు పువ్వు వేస్తారు పువ్వు కొంచెం పక్కకి తీసేస్తారు ఓం నిధన పతాంతిక యనమహ అంటారు ఓ పసుపచ్చటి పువ్వు అలా పెడతారు శివలింగం అంతా పసుపు అయిపోతుంది దాన్ని పక్కకి తీసి మళ్ళీ స్ఫటికలింగ దర్శనం చేయిస్తారు మళ్ళీ పువ్వు వేస్తారు అది స్ఫటికలింగ దర్శనం చేయవలసిన విధానం అంటే నిర్గుణుడైనటువంటి పరబ్రహ్మము శుద్ధ సత్వంతో ఉంటాడు ఆయన ఎందు గుణములు లోకము అలా ప్రకాశిస్తూ ఉంటుంది ఆరోపింపబడి ఉంటుంది అని ఆ పువ్వు చూస్తే ఆ రంగులో కనపడతాడు ఆయన ఆ రంగ కాదు ఆయన శుద్ధ స్ఫటికం ఆయన ఎందు ప్రకాశించింది ప్రతిఫలించింది అని అలా మనకు ఆ స్ఫటికలింగ దర్శనం చేయిస్తారు పెద్ద స్ఫటికలింగా ఉంటుంది రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు ఇందులో చాలా మంది ఉంటారు చూసొచ్చుంటారు అనుకోండి ఏదో నేనే చూసినట్టు చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక మాట పెద్దలు చెప్తారు ఈ రామేశ్వరలింగము చేరి నరుడెవ్వడేని శ్రీ గంగాంభోకించిన శ్రీ కైలాస శైల శికల పదంబున్ ఎవరైనా ఈ రామేశ్వరలింగం దగ్గరికి వెళ్లి కాశీపట్టణంలో ఉన్నటువంటి గంగని తీసుకుని వెళ్లి ఆ రామేశ్వరలింగాన్ని ఆ గంగధారలతో అభిషేకిస్తే అంటే మీరు అర్చకులకిస్తే ఆ గంగతో అభిషేకం చేస్తారు అలా అభిషేకం చేసిన వాడు కైలాసాన్ని చేరుకుంటున్నాడు సాధారణంగా దీన్ని ఏమిటంటే మామూలుగా చెప్తారు అంటే కాశీ నుంచి గంగ తీసుకొచ్చి ఇక్కడ శివలింగం మీద పొయ్యడం అన్నది చంద్రశేఖర పరమాచార్య స్వామి దీన్ని అత్యద్భుతమైన సమన్వయం చేశారు అసలు ఈ గంగాభిషేకం చెయ్యడం అంటే ఏమిటో తెలుసా గంగ అనగా జ్ఞానము జ్ఞానము చేత శివలింగమును అభిషిక్తుణ్ణి చెయ్యడం అంటే ఏమిటో నీకు తెలుసా రామనాథలింగమునందు కాశీ గంగ పొయ్యడం అంటే ఈయన పేరేమి ఇప్పుడు రామేశ్వరుడు ఆయన ఒక చిన్న ఐతిహ్యం చెప్తుండేవారు దేవతలందరూ ఒకసారి రామేశ్వరం వచ్చారట వచ్చి రామేశ్వర లింగ దర్శనం చేశారు చేసిన తర్వాత అందులో ఎవరో రకరకాల వాళ్ళు ఉంటారు కదా వెళ్ళిపోతుంటే అందులో కొంతమంది అన్నారట ఏమయ్యా ఈయన రామేశ్వరుడు అని పేరుంది కదా రామేశ్వరుడు అని పేరుంటే ఈయన ఏ సమాసం అవుతాడు అని వ్యాకరణం తీశాడు తీస్తే కొంతమంది అన్నారు రాముని యొక్క ఈశ్వరుడు అందుకే కదా రాముడు వచ్చి ప్రతిష్ఠ చేశాడు అందుకే కదా ఈశ్వరుడు కృప చేసి నీకు మంగళం అవుతుందని అన్నాడు కాబట్టి రాముని యొక్క ఈశ్వరుడు రాముడు శివుణ్ణి పూజిస్తూ ఉంటాడు రాముని యొక్క ఈశ్వరుడు షష్టి పురుష సమాసం అన్నారు కొంతమందికి ఇది నచ్చల అది రామచంద్రమూర్తి శివుణ్ణి పూజ చేయడం ఏమిటి రాముడంతటి వాడు రాముడు ఆధ్యాత్మ రామాయణంలో చెప్పినట్టు శివుడు రామయమం చే తలుచుకుంటూ ఉంటాడు కానీ రాముడు శివుణ్ణి తలుచుకోవడం ఏమిటి ఆ అవసరం మా స్వామి లేదన్నాడు అని తప్పు మీరు చెప్పింది ఆ సమాసం కాదు రాముడే ఈశ్వరుడిగా కలిగినవాడు కలది కలిగినవాడు ఉంది కాబట్టి బహువ్రీహి సమాసం రాముడు ఈశ్వరుడిగా కలిగినవాడు అంటే శివుడు రాముణ్ణి పూజ చేస్తాడు కాబట్టి రాముడు ఈశ్వరుడిగా కలిగిన వాడు శివుడు కాబట్టి రాముడు గొప్పవాడు ఈశ్వరుడు శివుడు గొప్పవాడు కాదు రాముడిని ఆయన పూజ చేస్తున్నాడా ఇది బహువ్రీహి సమాసం అన్నారు కాదు షష్ఠీ పురుషం అని కొంతమంది అన్నారు కాదు బహువ్రీహి అని కొంతమంది అన్నారు ఇది సమాసం గొడవ కాదు ఏ గొడవ మీకు అర్థమైపోయి ఉంటుంది రాముడు శివుణ్ణి పూజ చేస్తున్నాడా శివుడు రాముడిని పూజ చేస్తున్నాడా అంటే ఇంకా అనేకత్వమే కనపడుతోంది ఏకత్వము కనపట్టలేదు ఇప్పుడు ఈ స్థితిలో వాళ్ళు అన్నారు ఈ గుణమంతా మనకెందుకో కైలాసానికి వెళ్ళి ప్రతిష్ఠ చేయబడ్డవాడు కాబట్టి శంకరుణ్ణి అడుగుతామన్నాడు అని శంకరుడి దగ్గరికి వెళ్ళారు శంభో మహాదేవ అసలు నీ యొక్క స్వరూపమేమి రామేశ్వరము అన్నది ఏ సమాసము ఇలా అడిగితే బాగుండదు కదా హోం అంటాడేమో అని ఏ సమాసం అని అడిగారు అడిగితే ఆయన అన్నారు మీకు ఎందుకు రావాలి అనుమానం బహువ్రీహి రాముని ఈశ్వరుడిగా కలిగిన వాడు నాకు రాముడు ఈశ్వరుడయా అందుకని ఇది బహువ్రీహి సమాసం అన్నారు అంటే కొంచెం రాముని యొక్క ఈశ్వరుడు అని చెప్పిన వాళ్ళు బాధపడ్డారు బయటికి వచ్చి అన్నారు లేదు లేదు ఈ స్వామి అంతా అలాగేను ఎప్పుడు నాదే ఉందంటాడు పుణుకులహారం వేసుకుంటాడు అలా తిరుగుతుంటాడు ఆయన అలా చెప్పాడని మీరు నిజం అనుకోకండి కావాలంటే ఇది విష్ణుమూర్తిని అడుగుదాం పాలంటారు అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళారు ఆయన చక్కగా శేష మీద పడుకుని ఉన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు ఏమయ్యా అసలు నిజం చెప్పు ఇదే సమాసం అన్నారు ఆయన అన్నారు మీకు ఎందుకు వచ్చింది అనుమానం తత్పురుష రాముని యొక్క ఈశ్వరుడు నా చేత పూజింపబడిన శివుడు నాకు ఆయన ఆరాధింపబడవలసిన వాడు అందుకని నేను ఆరాధించాను కాబట్టి నా యొక్క ఈశ్వరుడు తత్పురుష సమాసాధ ఏమిటో ఈయన సత్తగుణ సంపన్నుడు అలాగే చెప్తాడు ఈయనకి అహంకారం లేదు పరమ వినయం మరి ఆయన అలాగే చెప్తున్నాడు ఈయన ఇలాగే చెప్తున్నాడు అసలు నిజమేది ఆ పెద్ద తలకాయ ఒకటి ఉంది నాలుగు తలకాయలు ఆయన ఆయన వెళ్ళి అడుగుదాం ఆయన చెప్పేస్తాడు నాలుగు ముఖాలతో వేదం చెప్తుంటాడు కదా అని ఆయన దగ్గరికి వెళ్ళారు ఇది షష్ఠీతత్ పురుషమా బహువ్రీహియా ఏది నిజమని అడిగారు ఆయన అన్నాడు ఓడి మీ అసాధ్యం కూల కాశీ వెళ్లి గంగ పట్టుకుని రామేశ్వరం వెళ్లి శివలింగం మీద పోసినా మీకు తత్వం అర్థం కాలేదురా రాముడు శివుడైనాడు శివుడు రాముడైనాడు అది షష్ఠీతత్ పురుషం కాదు బహువ్రీహి కాదు అది కర్మధారా సమాసం రాముడే శివుడైనాడు శివుడే రాముడైనాడు ఆయన హృదయం ఈయనికి తెలుసు ఈయన హృదయం ఆయనకి తెలుసు లోకానికి మర్యాద నేర్పడానికి ఈయన శివ పూజ చేస్తాడు ఆయన విష్ణువుని పూజిస్తాడు కాబట్టి వాళ్ళిద్దరూ ఒకరికొకరు పూజ చేసుకున్నట్టుంటారు రెండు రూపాలతో ఉన్నవాడు ఒక్కడేరా ఇదే జ్ఞానగంగా అభిషేకం అంటే ఇది చేసిన వాడెవడో వాడికి రామేశ్వరం ఒక్కసారిడితే కాశీ గంగతో అభిషేకం చేయడం వల్ల ఉన్నది ఒక్కటే పదార్థమన్న ఎముక లోపల బాగా నిలబడాలి ఇది నిలబడడం రామేశ్వర దర్శనము అది చేసిన వాడు సముద్రమును దాటుతున్నాడు సంసార సముద్రాన్ని దాటి ఈశ్వరుణ్ణి పొందేస్తున్నాడు ఏ ఒక్కడున్నాడో ఆ ఒక్కడి కన్నా వీడు రెండో వాడు ఉండకూడదు కాబట్టి వీడు కూడా ఒకటిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి అటువంటి స్థితిని పొందడానికి పరమయోగ్యమైనటువంటి క్షేత్రము రామేశ్వర క్షేత్రము మీరు తప్పకుండా వెళ్ళవలసిన క్షేత్రం అండి వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను మీకు ఒక్క విషయం చెప్తాను బాగా గుర్తుపెట్టుకోండి రామేశ్వరం ఇంకా రాలేదంటే పడుకోకండి రైల్లో తెల్లవారుజామున నాలుగున్నర అయ్యేటప్పటికి లేచి కూర్చోండి మీరు ఎన్నడూ చూడనటువంటి అత్యద్భుతమైన సన్నివేశం ఒకటి కనపడుతుంది రామేశ్వరం వెళుతున్నప్పుడు మీకు దూరంగా సముద్రం కనపడుతుంది సముద్రం కనపడుతున్నప్పుడు బీచ్ లో ట్రైన్ వెళ్ళదుగా ఎప్పుడు కాబట్టి అంత సముద్రం కనపడుతుంటే రైల్లో దూరంగా చూస్తుంటే అబ్బాయి ఎంత సముద్రమో అని కిటికీలోంచి చూస్తే అటు సముద్రం ఇటు సముద్రం ఈ రైలు ఏం చేస్తుందో తెలుసా అండి ఒక్క ఇరవై నిమిషాలకి సముద్రపు టొడ్డుకే వెళ్ళిపోతుంది అయ్యవే బీచ్ లో రైలు ఎడుతోందని మీరు ఆ ఉద్విగ్నతతో చూస్తుంటారు రైలు దేని మీద ఎడుతోందో అని మీకు కనపడదుగా పట్టాలు కనపడవు అది రామే స సముద్రం మీద ఉన్న బ్రిడ్జ్ ఎక్కేస్తుంది మీరు సముద్రంలోకి రైలు వెళ్ళిపోతున్నట్టుంటుంది ఎందుకని కిందకి కనపడదిహా కింద ఉన్న బ్రిడ్జి కనపడదు కదా మీరు కిటికీలోంచి చూస్తుంటే బీచ్ నుంచి సముద్రంలోకి రైలు వెళ్ళిపోతున్నట్టుంట అది విమానం అయితే పర్వాలేదు పైనుంచి వెళ్తుంటే కింద సముద్రం ఉంది అనుకుంటారు రైలుకు వచ్చి రైలుకొచ్చిన గొడవ ఏమిటో తెలుసా అండి అలా బ్రిడ్జి ఎక్కేస్తుంటే కొద్ది కింద అంత సముద్రం నుంచి వెళ్ళిపోతుంటే ఆనాడు స్వామి హనుమ వెడుతుంటే చూసిన సముద్రాన్ని నేను చూస్తున్నాను అయ్య బాబోయ్ ఈ సముద్రం మీదే కదా పుష్ప విమానం వెళ్ళింది ఇదే కదా రాముడు వానరులతో వెళ్ళాడు అని మీరు తలుచుకుని అలా చూస్తుంటే చిన్ని చిన్ని స్టేషన్ల మించి ఎక్కడ చూసినా పుచ్చపాదులే పెద్ద పెద్ద పుచ్చకాయలు చిన్ని చిన్ని స్టేషన్లు దాటి వెళ్ళిపోయి ఆఖరికి రామేశ్వరం అన్న చోట రైలాగుతుంది నిజంగానండి మీరు అనుభవించవలసిన సన్నివేశం రామేశ్వరం వెడుతున్నప్పుడే మీకు తెలియకుండా మీరు భవసాగరాన్ని దాటుతారేమో అనిపిస్తుంది నాకు అంత గొప్ప అనుభూతి వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారి కాశీ వెళ్ళి గంగ పట్టుకుని రామేశ్వరం వెళ్లే ప్రయత్నం చెయ్యండి ఈశ్వరుడికి చెప్పండి ఈశ్వరానన్ను తీసుకెళ్ళాలని అడగండి నిజాయితీతో ఈశ్వరుడిని అడిగితే ఈశ్వరుడు తీసుకెడతాడు కానీ ఒకచో నేను చదివాను దాని ప్రామాణికత ఎంత అన్నది పక్కనుంచండి కాశీ వెడతానని సంకల్పం చేసి వెళ్ళలేకపోతే ఆర్తి పొందితే కాశీ వెళ్ళిన పుణ్యం ఇస్తారట రామేశ్వరం వెడతానని సంకల్పం చేసి వెళ్ళకపోతే మహాపాపాన్ని ఖాతాలో వేస్తారు కాబట్టి రామేశ్వరం వెడదామనుకుంటున్నానండి అనకూడదు ఈశ్వరుడు నన్ను రామేశ్వరం తీసుకెళ్లాలని ప్రార్థిస్తున్నానండి అనాలి ఆయన మీద పెట్టేయాలి పెట్టేస్తే ఇప్పుడు ఆయన తీసుకెళ్తారు మీకు గొడవ ఉండదు కాబట్టి కాశీ విషయంలో అలా అనండి రామేశ్వరం విషయంలో ఇలా అనండి ఎందుకైనా మంచిదని స్థానిక భద్రతా సూచనగా మూడవ నంబర్ ప్రమాద పతాకాన్ని ఎస్తాను అందుచేత ఈశ్వరానుగ్రహము చేత ఆ ఈశ్వరుడే మనని కాశీ రామేశ్వరముల దర్శనము చేయించి మనకి అటువంటి అనుభూతిని అటువంటి జ్ఞానాన్ని అటువంటి భక్తిని అటువంటి భవసాగర తరణము చేయగలిగినటువంటి అదృష్టాన్ని ఈశ్వరుడు యొక్క నిర్హేతుక కృపా కటాక్షముగా మన ఎందు ప్రకాశించుగాక